ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో తులసి మొక్కను పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం సిద్ధిస్తుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఎవరైనా డబ్బు పరంగా ఇబ్బంది పడుతున్నట్లయితే ఖచ్చితంగా ఇది చేసి చూడండి. మన వేద పండితులు సూచిస్తున్నారు, కార్తీక మాసంలో చేసే తులసి పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. ఎంత పెద్ద కష్టమైనా వెంటనే తొలగిపోయి సిరి సంపదలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో తులసి మొక్కను ఎలా పూజించాలి? రెండు పూటల తులసి కోటలో దీపం వెలిగించాలా? తులసి కోటలో చిన్న రాయిని ఎందుకు పెట్టుకోవాలి? తులసి మొక్క లేని వారు ఏం చెయ్యాలి? ఆనవాయితీ లేని వారు కూడా తులసిని పూజించవచ్చా? ఇలాంటి ఎన్నో విషయాలు, ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయని కామెంట్ చేయండి. ఏ ఇంటి ముందైతే తులసి మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లల్లో పుష్కలంగా ధనం ఉంటుందని, ముక్కోటి దేవతలు ఆ ఇంటిని రక్షిస్తారని నమ్మకం. ఆనవాయితీ లేని వారు కూడా తులసి మొక్కను పూజించవచ్చు. ఇప్పటి వరకు మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ కార్తీక మాసంలో ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోండి. కార్తీక మాసంలో తులసి మొక్కను తెచ్చుకుంటే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టినట్టే. ఈ కార్తీక మాసం నెల రోజులు శివుడికి ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా తులసి కోటను కూడా పూజించాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవితో పాటు 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. విశేషంగా ఈ కార్తీక మాసం నెల రోజులు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. తులసి కోటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించుకోవాలి. తులసిని పూజించే ఆడవారు తలస్నానం చేసి కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ముందుగా తులసి మొక్కకు నీళ్లు పోసి తర్వాత దీపం వెలిగించాలి. తులసి ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గు పైన దీపం వెలిగించాలి. తులసి కోటలో దీపారాధన చేసేవారు మట్టి ప్రమిదలను మాత్రమే ఉపయోగించాలి. మట్టి ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులను ఒకటిగా కలిపి దీపం వెలిగించాలి. 5 ఒత్తులతో తులసి ముందు దీపం వెలిగిస్తే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. తులసి కోటలో దీపం వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేయాలి. ప్రతిరోజు తులసిని పూజించలేని వారు ప్రతి కార్తీక సోమవారం అలాగే శుక్రవారం నాడు తప్పనిసరిగా తులసిని పూజించండి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసం నెల రోజులు ఉదయాన్నే స్నానం చేసి తప్పకుండా తులసి మొక్కకు నీళ్లు పోయాలి. ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి ఆ నీటిని తులసి మొక్కకు పోస్తూ మీ మనసులో ఏదైనా కోరుకోండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తుంది. ఇక ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ కార్తీక మాసంలో పచ్చి ఆవు పాలను తులసి మొక్కకు సమర్పించండి.
లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నరాలై మీ ఇంటి పేదరికాన్ని తొలగిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. తులసి కోట ముందు వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. లక్ష్మీదేవి అత్యంత ప్రీతికరమైన వాటిలో ఉసిరికాయ ఒకటి. ఉసిరి మొక్కను విష్ణు రూపంగా భావిస్తారు. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉసిరి దీపం వెలిగించాలి. తులసి కోటలో ఉసిరి దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అంతటి శక్తి ఈ ఉసిరి దీపానికి ఉంటుంది. తులసి మొక్కను పూజించేవారు తులసి మొక్క మొదట్లో ఖచ్చితంగా ఒక చిన్న రాయిని పెట్టుకోవాలి. ఇది రాయిని విష్ణుమూర్తి స్వరూపంగా మనం భావించాలి. తులసి కోటలో ప్రతిష్ఠించే రాయి చాలా పవిత్రంగా ఉండాలి. కాబట్టి నదుల దగ్గర లభించే రాయిని తెచ్చి తులసి కోటలో పెట్టుకోండి. తులసిని పూజించేటప్పుడు ఆ రాయికి కూడా కుంకుమ బొట్టు పెట్టి పుష్పాలు సమర్పించి పూజ చేయాలి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో మీరు పూజించి తులసి కోటలో ఒక చిన్న శివలింగాన్ని పెట్టి పూజించండి. తులసి కోటలో ఉన్న శివలింగానికి ప్రతిరోజు అభిషేకం చేసి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఆ శివయ్య అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మనలో చాలామంది ఈ కార్తీక మాసంలో నదుల్లో దీపాలు వదులుతూ ఉంటారు. అయితే నదుల్లో దీపాలు వదలలేని వారు తులసి కోట ముందు కూడా దీపాలు వదలవచ్చు. అలాగే ఈ కార్తీక మాసంలో మీరు పూజించే తులసి కోటలో పసుపు కొమ్ములు పెట్టి తులసిని పూజిస్తే మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు కార్తీక పౌర్ణమి నాడు తులసి మొక్కకు పసుపు దారాన్ని కట్టి నమస్కారం చేసుకోండి. వివాహం కాని వారికి త్వరలో వివాహం కుదురుతుంది. ఇక మనలో చాలామందికి ఒక పెద్ద ధర్మ సందేహం ఉంటుంది. ముందుగా తులసి కోటలో దీపం వెలిగించాలా లేదా పూజ గదిలో దీపం వెలిగించాలా అని అందరికీ కూడా సందేహం ఉంటుంది. అయితే ముందుగా మీ పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాతే తులసి కోటలో దీపం వెలిగించాలి. ఈ కార్తీక మాసంలో తులసి కోటను పూజించేవారు తులసి ముందు దీపం వెలిగించేటప్పుడు దీపం కింద కొన్ని అక్షంతలను పోసి ఆ అక్షంతల పైన దీపం వెలిగిస్తే మహాలక్ష్మీదేవి వెంటనే ప్రసన్నమవుతుందని, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. విశేషంగా ఈ కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి మొక్కను పూజిస్తే ఇక ఈ జన్మ ధన్యమైనట్లే. నవంబర్ 2వ తేదీన క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ రోజునే తులసి వివాహం జరిగింది. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు మీ తులసి కోటలో ఒక వసరి కొమ్మను పెట్టి తులసిని పూజించాలి. అలాగే మనలో చాలామంది ఈ కార్తీక మాసంలో పిండి దీపాలు వెలిగిస్తూ ఉంటారు.
అలాంటి వారు తులసి కోటలో పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిదని, లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుందని నమ్మకం. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఆ పిండి దీపాన్ని ఆవుకు తినిపిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుందట. ఇక మనలో చాలామంది విష్ణుమూర్తి పూజ కోసం తులసి దళాలు తెంపి పూజలు ఉపయోగిస్తారు. అయితే పూజించే తులసి ఆకులను మాత్రం పొరపాటును కూడా కొయ్యకూడదు. ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి పూజించే తులసి కోట పక్కనే మరో తులసి మొక్క నాటుకొని ఆ ఆకులను పూజలు ఉపయోగించవచ్చని వేద పండితులు వివరిస్తున్నారు. విశేషంగా ఈ కార్తీక మాసంలో ప్రతి శనివారం నాడు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న వెంటనే అనుగ్రహిస్తాడని, కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయని నమ్మకం. అలాగే ఒక్కసారి ఉన్నట్టుండి మనం పూజించే తులసి మొక్క ఎండిపోతుంది. అలాంటప్పుడు వెంటనే కొత్త మొక్కను తెచ్చుకొని నాటుకోవచ్చు. అంతేకాని ఎండిపోయిన మొక్కను ఇంటి ముందు ఉంచకండి. ఇలా ఎండిపోయిన మొక్కను ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా పారే నీటిలో వదలాలి. ఇక ఇంట్లో వ్రతాలు చేసేటప్పుడు చాలామంది పసుపు గణపతిని పూజిస్తారు. ఆ పూజ పూర్తయిన తర్వాత ఆ పసుపు గణపతిని తులసి కోటలో పెడతారు. అయితే ఇలా అస్సలు చేయకండి. ఎందుకంటే వినాయక చవితి రోజున మాత్రమే పూజించిన పసుపు గణపతిని తులసి కోటలో పెట్టాలి. ఇక మిగతా ఏ రోజుల్లోనూ పసుపు గణపతిని తులసి కోటలో పెట్టకూడదు. అలా పెడితే ఇంటి ఐశ్వర్యం నశిస్తుందని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. పవిత్రమైన తులసి కోటలో ఎప్పుడు పడితే అప్పుడు దీపం వెలిగించకూడదు. ఉదయం సూర్యుడు రాకముందే తులసి కోటలో దీపారాధన చేయాలి. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాతే తులసి కోటలో దీపం వెలిగించాలి. అప్పుడు మాత్రమే రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. ఇక మనలో చాలామంది ఆడవారు తులసి ఆకులను ఎప్పుడు పడితే అప్పుడు తుంచుతారు. కానీ పొరపాటును కూడా అలా చేయకండి. తులసి ఆకులు కొయ్యాలంటే సోమవారం, బుధవారం మరియు శనివారం ఈ 3 రోజుల్లోనే తులసి ఆకులు కొయ్యాలని మన పెద్దలు వివరిస్తున్నారు. ముఖ్యంగా అమావాస్య తిథి నాడు అలాగే పౌర్ణమి తిథుల్లో పొరపాటును కూడా తులసి దళాలు కొయ్యకండి. అదేవిధంగా శ్రావణ నక్షత్రం ఉన్న రోజున కూడా తులసి దళాలు కొయ్యకూడదు. పూజ కోసం తులసి దళాలు కొయ్యాలంటే ముందుగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని తర్వాత తులసి ఆకులు కొయ్యాలి. ప్రతి ఆదివారం రోజున లక్ష్మీ స్వరూపమైన తులసమ్మ శ్రీ మహావిష్ణువు కోసం ఉపవాసం ఉంటుందట. కాబట్టి ఆదివారం రోజున మాత్రం తులసిని ముట్టుకోకూడదని అంటారు. వాస్తు ప్రకారం తులసిని పెంచేవారు తూర్పు, ఉత్తరం అలాగే ఈశాన్యం ఈ 3 దిశల్లోనే తులసిని నాటుకోవాలి. ఇక మనలో చాలామందికి ఎల్లప్పుడూ కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి వారు ఈ కార్తీక మాసంలో తులసి మొక్కకు 108 ప్రదక్షిణాలు చేస్తే ఎలాంటి దోషమైనా వెంటనే తొలగిపోయి ప్రతి పనిలో విజయం సాధిస్తారు.
కార్తీక మాసంలో ఈ విధంగా తులసిని పూజిస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోయి మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఇలా మన పండితులు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కార్తీక మాసంలో తులసిని పూజించేవారు చాలా అదృష్టవంతులని, మీ పూజలకు రెట్టింపు ఫలితం కలుగుతుందని ఖచ్చితంగా చెప్తున్నారు. తెలుసుకున్నారు కదండి కార్తీక మాసంలో తులసిని పూజిస్తే ఏమవుతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.